Pulivendula Z P T C ఉప ఎన్నికల్లో కూటమి అభ్యర్థి మారెడ్డి లతారెడ్డి విజయానికి బీజేపీ శ్రేణుల విస్తృత ప్రచారం నిర్వహిస్తున్నాయి. నామినేషన్ నుంచి ప్రచారం వరకు కీలక భూమిక పోషిస్తున్న మార్క్ ఫైట్ డైరెక్టర్ శశిభూషణ్ రెడ్డితో K T V editor Bhumireddy Srinath Reddy chitchat.
ఇప్పుడు తెలుగు రాష్ట్రాలలో ఆసక్తికరమైనటువంటి రాజకీయం పులివెందుల కేంద్రంగా జరుగుతుంది. పులివెందులలో ఏర్పడినటువంటి ఉప ఎన్నిక ఇప్పుడు అన్ని రాజకీయ పార్టీలను తన వైపు తిప్పుకునే ప్రయత్నం చేస్తోంది. కూటమి అభ్యర్థిగా పులివెందుల జెడ్పీటీసీ స్థానానికి పోటీ చేస్తున్నటువంటి మారెడ్డి లతారెడ్డిని గెలిపించాలని కూటమిలో కీలక భాగస్వామి అయినటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు ప్రచారం చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో మార్క్ ఫైవ్ డైరెక్టర్ రాష్ట్ర కార్యదర్శిగా పనిచేసినటువంటి శశిభూషణ్ రెడ్డి గారు ఉన్నారు. అన్న చెప్పండి, పులివెందులలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి విజయావకాశాలు ఎంతవరకు ఉన్నాయి?
ఈ నెల పన్నెండవ తేదీ జరగబోయే ఉప ఎన్నికలో ఎన్డీఏ కూటమి అభ్యర్థి సునాయాసంగా విజయం వైపు ఈరోజు దూసుకుపోతూ ఉన్నారు. ఈరోజు పల్లెల్లో ఎటు చూసినా కూడా ఒక పాజిటివ్ దృక్పథం ఈరోజు ఓటర్లలో కనిపిస్తూ ఉంది. స్పందన పాజిటివ్గా ఉంది కాబట్టి ఖచ్చితంగా గెలవబోతున్నాం. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసే సంక్షేమ పథకాలు ఈరోజు గ్రౌండ్ వరకు వెళ్తున్న సందర్భంలో ప్రజలంతా కూడా ఈరోజు ఎన్డీఏ కూటమి వైపు మొగ్గు చూపుతున్నారు కాబట్టి ఈజీగా గెలుపు ఖాయమవుతుందని తెలియజేస్తుంది.
ముఖ్యంగా ఏదైతే పులివెందులలో జరుగుతున్నటువంటి ఎన్నికలను తెలుగుదేశం పార్టీ కావచ్చు, లేదంటే ఈ ప్రభుత్వం కావచ్చు, పోలీసులను అడ్డుపెట్టి గెలవబోతా ఉందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆరోపణ చేస్తూ ఉన్నారు. దానిపైన మీరేమంటారు?
గతంలో వాళ్ళు చేసిన ఏదైతే కార్యక్రమాలు పోలీసులను అడ్డు పెట్టుకొని ఎవరైనా పోటీ చేస్తే కేసులలో ఇరికిచ్చి గంజాయి వాళ్ళ ఇళ్లలో పెట్టి వాళ్ళని అక్రమంగా అరెస్టు చేస్తామని బెదిరించి ఇంకొకరినైతే చీను చెట్లు నరికిన కేసులో ఇరికిస్తామని చెప్పి భయపెట్టి భయపెట్టిన దాఖలాలు గత లోకల్ ఎలక్షన్లో మనం చూసాం. కాబట్టి వాళ్ళు ఈరోజు భుజాలు తడుముకునే పరిస్థితి ఈరోజు ఇక్కడ జరుగుతూ ఉంది.
మొత్తానికి పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికలను ప్రభుత్వం కూడా చాలా కీలకంగా తీసుకున్నట్లుగా అర్థమవుతా ఉంది. ఏదైతే కూటమి నాయకులు చేస్తున్నటువంటి ప్రధానమైనటువంటి ఆరోపణలు పులివెందుల డెవలప్ కాలేదని చెప్తున్నారు. అంటే పది సంవత్సరాల పాటు వైఎస్ కుటుంబ సభ్యులు ఈ ప్రాంతానికి ముఖ్యమంత్రిగా పనిచేసి అయినా అభివృద్ధి కాదని జరగలేదంటారా?
ఈరోజు నేను ఇందాక చెప్పాను, ఈ హైవే ఏదైతే ముద్దనూరు నుంచి బండ మీద కొత్తపల్లి వరకు గత ప్రభుత్వంలోనే కేంద్రం మంజూరు చేసింది జాతీయ రహదారుల అభివృద్ధి సంస్థ నేషనల్ హైవేస్. ఈరోజు ఆ ఐదు సంవత్సరాలు వాళ్ళు కనీసం ల్యాండ్ అక్విజిషన్కి చాలా సమయం తీసుకున్నారు. చివరిలో టెండర్ వరకు వచ్చిన వాళ్ళంతా కాంట్రాక్టర్లను బెదిరించి అధిక మొత్తంతో కోర్టు చేసిన మూలంగా ఆ ఏదైతే కాంట్రాక్ట్ అది రద్దు అయింది. కాబట్టి ఐదేళ్ళు చాలా ఇబ్బందులు పడినారు ఈ ప్రాంతవాసులు. గతుకుల రోడ్లో ప్రయాణం, ముద్దనూరు పులివెందుల ముద్దనూరు ప్రయాణం అంటే నరకం అనిపించే పరిస్థితి ఉన్నది. కాబట్టి ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత టెండర్ సక్రమంగా జరిగింది. ఈరోజు పనులు కూడా మొదలైనాయి. కాబట్టి అభివృద్ధి విషయంలో అటు ఎన్డీఏ ప్రభుత్వం కేంద్రం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఎప్పటికి కూడా పాజిటివ్ దృక్పథంతో ముందుకెళ్లే పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం.
తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మారెడ్డి లతా గారికి ఓటేయాలని మీరు ప్రజలను కోరడానికి ప్రధాన కారణం ఏంటి?
అనేక సంక్షేమ పథకాలు, కేంద్రం ప్రతి నెల ఐదు కేజీల ఉచిత బియ్యం ప్రతి ఇంటికి ప్రతి వ్యక్తికి ఇస్తూ ఉంది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం మూడు వేలు గతంలో మూడు వేల ఉన్న పెన్షన్ను నాలుగు వేలు చేసి గతంలో హామీ ఇచ్చిన విధంగా రెండు నెలల పెన్షన్ కూడా నాలుగు వేల లెక్కన ఇవ్వడం జరిగింది. ఇది ఒక పాజిటివ్ సంకేతం. అదేవిధంగా అన్నదాత సుఖీభవ నిధులు కూడా ప్రజల ఖాతాలో పడినాయి. గతంలో పదమూడు వేలు ఉన్న మొత్తాన్ని ఈరోజు ఇరవై వేల వరకు చేయడం జరిగింది. ఒక పక్క సంక్షేమ పథకాలు, ఒక పక్క సమ్మిళిత అభివృద్ధి వైపుగా రాష్ట్రం పయనిస్తూ ఉంది. ఈరోజు అనేక పెట్టుబడులు రాష్ట్రానికి రాబోతున్నాయి. కాబట్టి అందరూ కూడా ప్రజలంతా కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పాజిటివ్ దృక్పథంతో ఉన్నారు ఎన్డీఏ ప్రభుత్వం మీద. అదేవిధంగా ఈ ఈ ప్రాంతంలో కూడా గత ఐదు సంవత్సరాలు పులివెందుల నియోజకవర్గంలో ఏదో ఏళ్ళ మీద లెక్క పెడితే ఒక ఐదారు మంది పెత్తనం చేసి మండలానికి ఒకరు ఇద్దరు వారు సంపాదన పెంచుకున్నారు. కానీ ప్రజలకు ఎటువంటి మంచి కానీ ఉద్యోగ అవకాశాలు కానీ ఆర్థికంగా తోడ్పాటును అందించడం కానీ చేయలే. అదేవిధంగా పాడా ద్వారా పులివెందుల ఏరియా డెవలప్మెంట్ అథారిటీ ద్వారా అనేక వేల కోట్ల రూపాయలు పనులు మంజూరు చేసిన ఆదాయం లేని పనులు మేము చేయమని చెప్పి వైసీపీ నాయకులు పల్లెల్లో మొత్తుకున్నా కూడా ఎక్కడ కూడా వాళ్ళు సిద్ధంగా లేరు. ఏదైనా తా మట్టి రోడ్లు అవి ఇవి చేసేదానికి సిద్ధపడి లాస్ట్లో చివరిలో నిధులు మొత్తం దండుకున్నారు. కానీ ఏదైనా అభివృద్ధి ఏదైనా జరుగుతుంది, ఒక సిమెంట్ రోడ్డు వేయాలా అంటే వాళ్ళు ఎవరు కూడా దాంట్లో పెద్దగా ఇన్కమ్ ఉండదు కాబట్టి అవన్నీ చేయడానికి సిద్ధపడలే. అరకొరగా పులివెందుల మున్సిపాలిటీని ఆదర్శ మున్సిపాలిటీగా చేయాలని చెప్పి ఆరు వందల యాభై కోట్ల రూపాయల నిధులు ప్రత్యేకంగా పులివెందుల కేటాయించినప్పటికీ దాంట్లో అనేక అవకతవకలు సాంకేతికంగా కానీ అటు నాణ్యతా పరంగా లోటుపాట్లు ఈరోజు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ ఐదేళ్లలో పులివెందుల పట్టణంలో జరిగిన అభివృద్ధి పనులన్నీ డొల్లతనంతో చేశారు. ముఖ్యంగా ఏదైతే ఆర్టీసీ బస్టాండ్ కానీ బస్టాండ్ దగ్గర పాత బస్టాండ్ కూలగొట్టి ఈరోజు నిర్మాణం చేపట్టడం, అది కూడా అసంపూర్తిగా నిలబండి ఒక విజన్ లేకుండా ఆయన మళ్ళీ నేను ఇరవై ఏళ్ళ అధికారంలో ఉంటాననే ఉద్దేశంతో ఆయన ఆ పనులన్నీ కూడా సగంలోనే ఈరోజు ఆగిపోయి ఈరోజు ఉన్న పరిస్థితి. ఎన్డీఏ ప్రభుత్వం ఖచ్చితంగా అవి కూడా ముందుకు తీసుకెళ్తుంది. ముఖ్యంగా మెడికల్ కాలేజ్ విషయంలో దాదాపు ఏడు వందల కోట్లు ఖర్చు పెట్టాల్సి ఉంటే వంద రెండు వందల కోట్లు ఖర్చు పెట్టి దాన్ని అసంపూర్తిగా వదిలేయడం. పూర్తి అయిందంటే ఖచ్చితంగా మెడికల్ కాలేజీ కళాశాల పులివెందులకు వచ్చేది. కాబట్టి వారి ధనదాహంతో ఈరోజు కాలేటి వాగు ఏదైతే ప్రాజెక్ట్ ఉందో గాలేరు నగరి సుజల స్రవంతి నుంచి చక్రాయపేట కాలేటి వాగు ప్రాజెక్టు వరకు, అటు నుంచి అటు కుప్పం వరకు తాగునీటిని తీసుకుపోయే ఈ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో దాంట్లో కేవలం వారికి డబ్బు మిగిలే పనులే చేయడం జరిగింది. కేవలం అర్త్ వర్కులు మాత్రమే చేసి ఎన్నికల ముందు దాదాపు వెయ్యి కోట్ల వరకు వారు నిధులు శాంక్షన్ చేసుకొని ఆ డబ్బంతా ఎన్నికల కోసం వారు ఖర్చు పెట్టడం జరిగింది. అంటే ఇంకా పైప్ లైన్ ఉంది చాలా, దానికి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ఉంది మధ్యలో. అంటే మెయిన్ కాలేటి గాలేరు నగరి మెయిన్ కెనాల్ నుంచి కాలేటి వాగు వరకు లిఫ్ట్ ఇరిగేషన్ ఎక్కడ కూడా పైపు కూడా పూడ్చలే. ఆ ఐదు సంవత్సరాలు రాష్ట్రంలో ఒక్క ఎకరాకు అదనపు సాగునీటిని ఎక్కడ కూడా వృద్ధిలోకి తీసుకురాలే. కాబట్టి ఇవన్నీ ఉన్నాయి వైఫల్యాలు. కాబట్టి ఈ ప్రాంతంలో కూడా ఏదైతే ఇప్పుడు గండికోటలో అటు చిత్రావతి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్లో పైడిపాలెంలో సమృద్ధిగా నీళ్లున్నాయి. వర్షాలు పడినప్పటికీ రెండు మూడు సంవత్సరాలు వాడుకునే అంత నీళ్లు ఉన్నాయి. కాబట్టి ఈ తెలుగుదేశం ప్రభుత్వం ఈరోజు నీళ్లు వదిలిపెట్టారు. హై లెవెల్ కెనాల్, లింగాల కెనాల్ కానీ ఇటు ఇక్కడ దిగువ పీవీసీ కెనాల్ కానీ నీళ్ళన్నీ కూడా ఇప్పుడు పారుతున్నాయి. పుష్కలంగా భూగర్భ జలాలు పెరుగుతున్నాయి. కాబట్టి రైతులకు కూడా మంచి చేసే ప్రయత్నం ఎన్డీఏ ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి అంతా కూడా పాజిటివ్గా ఉన్నారు. నిన్న నిన్నటికి నిన్న ఆ ఎర్రబల్లె చెరువుకి ఏదైతే హంద్రీ నీవా సుజల స్రవంతి నుంచి నీటిని మళ్లించేదానికి నిన్న ప్రయత్నం చేయడం జరిగింది. ఆ పని కూడా ప్రోగ్రెస్లో ఉంది. కాబట్టి ఆ పల్లెలన్నీ కూడా ఈ జెడ్పీటీసీ పరిధిలో ఉన్న పల్లెలన్నీ కూడా ఈరోజు సస్యశ్యామలం కాబోతున్నాయి. కాబట్టి రైతులు కూడా ఎన్డీఏ పక్షానికి పాజిటివ్గా ఉన్నారని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
కొంతమంది నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి భారతీయ జనతా పార్టీలో చేరుతున్నారన్న సమాచారం ఉంది, ఎంతవరకు నిజం?
ఈరోజు ఏదైతే ఈ జెడ్పీటీసీ ఎన్నికల్లో అనేక గ్రామాల నుంచి టీడీపీలోకి కూడా వలసలు వస్తున్నాయి. అదేవిధంగా బీజేపీలో కూడా ఈరోజు అనేక మంది ఈరోజు చేరే పరిస్థితి ఉంది. కాబట్టి ఈరోజు ఉదయం కూడా కొంతమందిని భారతీయ జనతా పార్టీలోకి చేర్చుకోవడం జరిగింది. రేపు ఎల్లుండి ఎన్నికల లోపు చాలామంది బీజేపీలోకి కూడా ఈరోజు వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి ఎన్డీఏ కూటమి బలంగా తయారై ఖచ్చితంగా సునాయాసంగా మేము విజయం సాధిస్తామని తెలియజేస్తాం. ధన్యవాదాలు.
పులివెందుల ప్రాంత అభివృద్ధిని మరిచినటువంటి గత ప్రభుత్వ వైఫల్యాలను ఇప్పుడు చేస్తున్నటువంటి కూటమి అభివృద్ధి కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లి పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికను సునాయాసంగా విజయం సాధించే ప్రక్రియలో తాము పాల్గొంటున్నామని బీజేపీ నేత శశిభూషణ్ రెడ్డి చెప్తా ఉన్నారు. కెమెరా పర్సన్ అఖిల్తో శ్రీనాథ్ రెడ్డి, కడప.